శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గురువు గారి పాదాలకు వందనాలు. నా పేరు మట్టపల్లి, పెద్దారం మట్టపల్లి. మేము ఉండేది హైదరాబాద్. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అండి. అలాగనే ఈ ఇది భాగంలో మా వైఫ్ కూడా ఇద్దరం కలిసి చేశాము ఈ నవరాత్రులు. సో ఈ తొమ్మిది రోజులు మంచి అఖండ దీపారాధన చేసుకున్నాం. సాయంత్రం ఇంకా వీలు కుదిరినప్పుడల్లా జప సాధన చేశాము. చేసినప్పుడల్లా మంచిగా అనిపించింది. ప్రశాంతం, మైండ్ ప్రశాంతంగా ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా, హాఫ్ అన్ అవర్ ఒక అప్పుడప్పుడు వీలైతే ఫార్టీ మినిట్స్ అలా చేశాము. ప్లస్ సాయంత్రం కూడా మళ్ళీ ధూపం వేసుకొని మళ్ళీ ఆ మళ్ళీ జప సాధన చేసుకునేది వీలైనప్పుడు. సో ఈ తొమ్మిది రోజులు ప్రశాంతంగా అనిపించింది. నిన్న కూడా నిన్న సాయంత్రం ఉద్వాసనకి సంబంధించిన అన్ని కార్యక్రమాలు కంప్లీట్ చేశాం. కంప్లీట్ చేసి మళ్ళీ తెల్లవారుజామున నాలుగు మూడున్నర మూడు త్రీ ఫార్టీ ఫైవ్ అలా లేచి ఈ రోజు మార్నింగ్ కూడా మళ్ళీ స్నానం చేసి అవన్నీ ఉద్వాసన కార్యక్రమాలు చేశాము. చేసి ఇంటికి కట్టడం జరిగింది. ఆ ఇప్పుడు వరకు అయితే మంచిగానే అనిపించిందండి, ప్రశాంతంగా.
సరే, ఆ శ్యామలా నవరాత్రులకి ఎలా వచ్చారండి మీరు?
శ్యామల నవరాత్రులకి మా మేడం వాళ్ళ ఫ్రెండు లేడీ, ఆమె మన రవీందర్ సార్ వాళ్ళ భార్య కృష్ణవేణి అని, ఆమె మా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇక్కడ ఇంటి పక్కన ఇంటి దగ్గరే ఉంటారు వాళ్ళు కూడా. సో అలా వాళ్ళ నుంచి పరిచయం అయ్యి మేము చేస్తున్నాం అని చెప్తే మా మేడం కూడా చేద్దామంటే చేసాము.
శ్యామలా నవరాత్రులు ఉంటాయని తెలుసా? మొదటిసారి చేస్తారా?
ఉంటాయని తెలుసండి. varahi నవరాత్రులు ఉన్నాం ఒకసారి, నేను దుర్గామాతకు ఉంటాం. ఇంకా నవరాత్రులు అప్పుడప్పుడు గణేష్ నవరాత్రులు కూడా జనరల్గా చేస్తుంటాం. శ్యామల నవరాత్రులు కూడా విన్నాను నేను, చాలాసార్లు విన్నాను.
శ్యామలా నవరాత్రులు ఎందుకు చేయాలనుకున్నారు?
అంటే మనకి దేవుడికి దగ్గర అవుతాం కొంచెం, ఏదైనా జప సాధన అన్నారు, మనకి కొత్త mantram ఒకటి ఇస్తా అని చెప్పారు కదా, మనకి ఆ మంత్ర సాధన చేసుకుంటే మంచిగా ఉంటుందన్న ఉద్దేశంతో అసలు జ జప సాధన మనం జనరల్గా చేసేది ఎలా ఉంది, తర్వాత గురువు గారి ఆధ్వర్యంలో చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ట్రై చేసాం.
గతంలో నవరాత్రులు చేస్తుంటే అప్పటి నవరాత్రులకి ఇప్పటి నవరాత్రులకి తేడా ఏమైనా గమనించారా?
అప్పుడు జనరల్‌గా జస్ట్ పూజ చేసుకుంటున్నాం. మనకి ఆ నైవేద్యాలు అవన్నీ చేసుకుంటున్నాం. ఈ జప సాధన అనేది లేదు. దీంట్లో జప సాధన ఉంది. సో మనకి ఆ జప సాధన చేసినప్పుడు half an hour forty minutes కూడా మంచిగా అనిపించింది. సో మనకి మైండ్ ప్రశాంతంగా ఉంది. మేజర్గా మైండ్ ప్రశాంతంగా ఉంది. సో అప్పుడైతే ఈ జప సాధన లేదు, జస్ట్ మనం అన్ని ఫార్మాలిటీస్ పాటిస్తున్నాం అంతే. గురువు గారితో మనం మనం రోజు నేను ఆయన పంపించే మనకి జరిగిన అనుభవాలకి ఆయన ఇచ్చే రెస్పాన్స్ కానీ, ప్లస్ ఆయన మాట్లాడే విధానం కానీ అవన్నీ నచ్చి నేను కంటిన్యూ అయ్యాను.
సరే అండి. గురుగారు మొదటి శ్యామలా నవరాత్రులు వీడియో విన్నప్పుడు ఏంటి ఇన్ని చెప్తున్నారు, ఇన్ని నియమాలతో నవరాత్రులు చేయడం అవసరమా అని అనుకున్నారా?
అనిపించిందండి. అంటే జనరల్ గా నిమ్మకాయలు అయ్యి అంటేనే జనరల్ గా భయపడుతుంటాను నేను. ఊరికే నిమ్మకాయలతో తిప్పేసి ఏంటండి అంటే అని చెప్పి నేను అనుకున్నాను. తర్వాత సరే ఇంటికి దృష్టి కోసం అనిపించి అనిపించిన తర్వాత సరే ఇంట్లో ఉన్నది పోవటం కోసం ఆ పంతులు గారు గురువు గారు చెప్పారు. సో ఇవన్నీ ఒక పెద్దవాళ్ళు పాటిస్తుంటే మన పెద్దవాళ్ళు పాటిస్తూ ఉంటారు వెనకటి కాలంలో. సో మనం అయితే ఇట్లా పాటించలేదు ఎప్పుడు. సరే జనరల్గా మనం చేస్తున్నాం, డైలీగా దీపారాధన చేసుకుంటున్నాం, నైవేద్యాలు సమర్పించుకుంటున్నాం, మనం పూజ చేసుకుంటున్నాం, జనరల్గా అట్లా భజనలు చేసుకుంటున్నాం, అయిపోతుంది. సో ఈ ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్ అనిపించిందండి.
మీ వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా? దాన్ని ఎలా అధిగమించగలిగారు? మీ జాబ్ టైమింగ్స్ కానీ ఏమైనా?
జాబ్ టైమింగ్స్లో జస్ట్ ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి ఒక టూ అవర్స్ ఉండి వస్తున్నాను. ఆ టూ టు లెవెన్ నా షిఫ్ట్ ఉంది. అయితే నేను అలా టూకి అలా వెళ్ళి ఫైవ్ వరకు వచ్చేస్తున్నాను ఆఫీస్ నుంచి. ఇంట్లోనే ఉండి తర్వాత మీటింగ్స్ ఉన్నప్పుడు, మీటింగ్ లేనప్పుడు ప్లాన్ చేసుకుంటాను ఇంట్లో. మీటింగ్ లేనప్పుడు ఒక half an hour forty minutes అట్లా నేను ధూపం వేసుకొని ఇంట్లో జపరాధన చేసి జప సాధన చేసాను. పెద్ద ప్రాబ్లం అయితే కాలేదండి. మీటింగ్స్ నాకు ఫైవ్ సిక్స్ నుంచి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు ఉంటాయి. ఎయిట్ తర్వాత మీటింగ్స్ ఉండవు. ఏదైనా ఎమర్జెన్సీ అయితేనే ఉంటాయి, లేకపోతే వర్క్ చేసుకుంటూ అప్డేట్స్ ఇస్తా ఉంటాను.
పీఠంలో గతంలో సాధన చేసిన వారి అనుభవాలు అంటే varahi కానీ మిగతా వీడియోస్ ఏమైనా విన్నారా? వింటే దాని నుండి ఏం నేర్చుకున్నారు?
అంటే వీళ్ళందరూ చెప్తా ఉంటే ఇప్పుడు అమ్మవారు మా ఇంటికి వచ్చింది అన్నట్టుగా వాళ్ళు ప్రసాదాల్లో కానీ చేతులు చూపించినట్టుగా అమ్మవారు చూపిస్తుంటే సరే నాకైతే ఒక నమ్మకం అయితే ఉంది, కానీ ఇంతగా వస్తారన్న నమ్మకం అయితే లేదు యాక్చువల్గా అప్పుడు. సరే ఇట్లా నేను అమ్మవారు అయితే ఇట్లా వస్తారా అనే ఆలోచన అనేది నేను కాన్ఫిడెంట్గా ఉంది. నాకు కూడా రెండు మూడు సార్లు మాకు కూడా అనిపించింది, మా ఇంట్లో కూడా రెండు మూడు సార్లు ప్రసాదంలో చేతులు పెట్టినట్టుగా ఉన్నాయి.
ఆ, మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంత అయింది? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమాన్ని కానీ ఇతర ఖర్చులు ఇవ్వమని ఏమైనా అడిగారా?
ఎవరు అడగలేదండి.
పీఠం నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి?
మంచిగానే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఆ అంటే మన ఇందులో యాక్చువల్గా మనకి కంప్లైంట్ ఇచ్చేది కూడా ఏం లేదు సార్. గురువు గారు మనకి చాలా అన్ని విషయాలు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. ఎలా చేయాలో తెలియకపోతే మనం అడిగిన దానికి రెస్పాన్స్ కూడా మాక్సిమం చాలా తక్కువ టైంలోనే ఇచ్చారు ఇమీడియట్ గా.
పీఠం సాధకులు మీకు ఎలా సహాయపడ్డారు?
వాళ్ళు ప్రతిదానికి ఏదైనా అప్డేట్స్ ఇస్తూ మనకి తెలియకపోతే మనం ఒకవేళ ఒకవేళ చే చేస్తామో చేయలేమో అనే డౌట్ లో కూడా వాళ్ళు ఉండి మేము చేయగలుగుతాం అనే ఆ ధైర్యాన్ని ఇచ్చారు. సో మనకి ఏదన్నా డౌట్స్ మనం మనం కాల్ చేద్దాం అనే లోపే సాధకులే కాల్ చేస్తున్నారు. యాక్చువల్గా కాల్ చేసి అడుగుదామనే అనే డౌట్స్ తోటి.
మన శ్రీ కాళీవారాహి త్రిశక్తి పీఠం అమ్మవారి ఫోటో ఉంది కదా,
ఆహా, మన ప్రొఫైల్ ఫోటో ఓకే.
ఆ ఫోటో చూసారా? ఆ చూస్తే అమ్మ మీద మీ అభిప్రాయం చెప్పండి.
చూశానండి, చూశాను. కాళీమాత అమ్మవారు, varahi అమ్మవారు ఉన్నట్టుగా ఉంది, అదే కదా మీరు అనేది?
ఆ,
ఆహా, అది అది చూస్తేనే నాకు ఒక రకమైన భయం భయంలాగా అనిపించింది యాక్చువల్లీ ఫస్ట్ చూస్తే. ఒక అమ్మవారు అనే మన మనం జనరల్ గా మనం భవానీ మాత, పార్వతీదేవి, లక్ష్మీదేవి, నేను సరస్వతిదేవి, అమ్మవారు అంటే వీళ్ళు అనుకుంటాను జనరల్. మనం చూడగానే ఇప్పుడు ఆ ఏదో భయంగా అనిపించినట్టు అనిపించింది ఫస్ట్. అని పేరే డిఫరెంట్ ఉంది, కాళీ varahi అని చెప్పేసి. ప్లస్ ఒకటి రెండు ఏదో విన్నాను, చూసిన శ్మశానంలో కూడా అమ్మవారు కాళీ దేవత ఉన్నదని విన్నాను యాక్చువల్గా. సో అదే ప్రొఫైల్ అనిపించింది. శ్మశానంలో కూడా టెంపుల్ ఉంటుందా అనే ఆలోచన ఉంది అనమాట యాక్చువల్గా.
సరే అండి. గురువు గారు మీకు విధి వినా విధానాలు ఇవ్వటం కానీ mantram ఇవ్వటంలో మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? ఎలా ఉంది ఆ పద్ధతి?
ఇబ్బంది ఏం లేదండి, మంచిగా జప మన వాళ్ళు ఆ జపం ఇచ్చారు. మనం అసలు అనుకోకముందే ఈ టయానికి వస్తుందని, రే ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు నైట్ ఎప్పుడు తెల్లవారుజామున వస్తుందని కూడా మనకి సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు ఇచ్చేశారు. జపాన్ని కూడా టైం టు టైం ఆయన చాలా హెల్ప్ చేశారు, తొందరగానే ఇచ్చేశారు, ఇబ్బంది ఏం లేదు.
సరే అండి. ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరు? అంటే మీకు ఆన్లైన్లోనే కదా mantram ఇచ్చారు, ఆ శక్తి మీరు అనుభవించారా లేదా?
అంటే నేను జనరల్గా ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది కాకుండా యాక్చువల్గా మనం ఒక మంత్ర సాధన చేస్తుంటే ఇప్పుడు మన మన భక్తి అనేది మనం చేయాలి. ఇప్పుడు ఆన్లైన్లో అనేది ఆఫ్లైన్ అనేది కాదు కదా, భక్తి మనం మనలో ఉండాలి, మనం చేయాలి. మనం ఏదైనా తప్పులుంటే మార్చుకోవాలి, చేసుకోవాలి, అంతేగాని ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది ఉండదు. దేవుడు ఎక్కడైనా ఉన్నాడు అనే ఆలోచనతోటి చేస్తాం.
గురువుగారు మీ జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి? వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయా?
అంటే కొన్ని కొన్ని విన్నానండి, కొన్ని కొన్ని వినలేదు. సో guruvu గారు ప్రతిదానికి అసలు ఇంకా చాలా మంచిగా వివరించి చెప్పారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది అండి, వివరణ అయితే మంచిగా అనిపించింది. కానీ అవన్నీ కరెక్ట్ గుర్తులేవు అవి వాళ్ళు ఇచ్చినవన్నీ.
సరే అండి. మీకు అనుభవాలు వచ్చి ఉంటే ఆ అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటి? వాటిలో కొన్ని చెప్పగలరా?
నాకైతే అనుభవాలంటే అంటే నా నేను చేసిన జప సాధనలు అడుగుతున్నారు కదండి.
అవునండి, అవును.
నేను చేసిన జప సాధనలో అనుభవాలంటే నాకు ఓన్లీ ప్రశాంతంగా అనిపించిందండి. అంతకుమించి నాకు ఇక ఏదన్నా కనిపించటం కానీ అట్లా కలలో రావటం కానీ అట్లాంటిది ఏం లేదండి. కానీ ప్రశాంతంగా ఉంది.
సరే అండి.
జనరల్ గా డైలీ డైలీ యాక్టివిటీస్ లో నేను మా వైఫ్ రోజు పూజ చేస్తూనే ఉంటాం. ఏదైనా హోమాలు జరిగినా వారం వారం ఇక్కడ సుదర్శన హోమం జరుగుతుంటది, లేకపోతే అక్కడ గణేష్ హోమం జరుగుతుంటాయి, temples కి వెళ్తూనే ఉంటాం. సో జనరల్ గా ఏదో ఆశించి అయితే చేయలేదండి. జనరల్ గా మనకు మనసు ప్రశాంతంగా ఉండాలి, మనం మనం అన్ని చేసుకుంటూ పోతుంటే ఆ దేవుడే అన్ని మనకు అన్ని కల్పిస్తుంటారు అనే ఉద్దేశంతో ఉంది. కాకపోతే నాకు ఏదో వస్తది ఏదో ఇస్తారనే ఆలోచనతో అయితే నేను లేదు, నాకు ఆ దృక్పథంలో నేను ఆలోచించలేదు కూడా. ఆలోచించుంటే ఏమైనా వచ్చేది అనిపించింది. కానీ కానీ నాకైతే ప్రశాంతంగా ఉంది. అని ఏది ఏ ఇబ్బంది రాకుండా కాపాడుతున్నారు ఇప్పటి వరకు అయితే. ఏదో వచ్చింది, సమస్యలు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. ఏది కూడా అంత ప్రెజర్గా ఒకటి రెండు రోజులు ఇబ్బంది పడ్డా తర్వాత సాల్వ్ అవుతుంది.
సరే అండి. మీకు మంత్రదీక్షకు ముందు కానీ మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు ఏమైనా ఉన్నాయా? అంటే నవరాత్రులు చేయడం కోసం పరిస్థితులు అనుకూలించలేకపోవడం అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఉంటే చెప్పండి.
అంటే మొన్న ఒక టూ డేస్ ఈ దీక్ష చేస్తున్నప్పుడే కొంచెం టూ డేస్ కూడా కొంచెం ఫీవరిష్గా ఉందండి. టూ డేస్ ఫీవరిష్గా ఉంది. కానీ అయినా నేను ట్యాబ్లెట్లు వేసుకుని పొద్దున సాయంత్రం ట్యాబ్లెట్ వేసుకొని కూడా కొంచెం రిలీఫ్ రిలీఫ్ ఉంది, రిలాక్స్గా ఉన్నాను. ఆ జ్వరం వచ్చినా కానీ చేయగలిగాను, నాకు అది సాటిస్ఫాక్షన్ అనిపించింది బాగా. జ్వరం వచ్చింది కొంచెం, నేను పొద్దున సాయంత్రం డోలో సిక్స్ ఫిఫ్టీ పారాసెటమాల్ వేసుకొని ఉంటే కూడా కొంచెం తగ్గిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే press two three days back three days back two days fever వచ్చింది. సో అదే టూ డేస్ ఫీవర్ ఇష్యూ ఉండే, అయినా నేను చేసుకోగలిగాను, ఇబ్బందులు ఎక్కడ రాలేదు.
సరే అండి. జప్ సాధన మొదలు పెట్టినప్పుడు మీరు ఎంతసేపు జపం చేసేవారు? చివరి రోజు ఎంతసేపు జపం చేశారు?
జనరల్గా twenty twenty five minutes thirty minutes చేశానండి. నిన్న మాత్రం ఫిఫ్టీన్ మినిట్సే అయింది. నిన్న అంతా మన సాయంత్రం ఏడు గంటల నుంచి అవన్నీ చేసుకుంటూ నాలుగు ఐదింటి నుంచి ఆ నైవేద్యాలు పెట్టిన టైంలోనే ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్సే చేయగలిగాం రాత్రి నిన్న సాయంత్రం.
సరే అండి. ఆ, జపం చేస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తూ ఉండేది? కొందరికి జప సాధన మొదలు పెట్టగానే ఇంట్లో ఇబ్బందులు, ఆరోగ్యం బాగా లేకపోవడం కానీ అలాంటివి వచ్చి ఉంటే ఆ సమయంలో మీ ఉద్దేశం ఏమిటి? గురువు మంచివారు కాదు అందుకే అలా జరుగుతుందని ఏమైనా అనుకున్నారా, లేక మధ్యలో వదిలేద్దాం అనుకున్నారా?
లేదు, నేను అట్లేం అనుకోలేదు. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి కూడా దేవుడి మీద నమ్మకం. ఇప్పుడు ఏ దేవుడు మనకి, ఏ దేవుడైనా సరే మనకేదో తప్పు చేయాలని చూడరు. మనం ఆ దేవుళ్ళు అంటే మంచి చేసే వాళ్ళే దేవుళ్ళు అవుతారు కానీ చెడు చేస్తే దేవుళ్ళు ఎలా అవుతారు అనే ఉద్దేశంగా నేను నా ఆలోచన ఎప్పుడు అలా ఉంది.
సరే అండి. ఆ, జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు?
అంటే కొన్ని కొన్ని సార్లు ఒక టూ త్రీ టైమ్స్ కొద్దిగా అసలు స్టార్ట్ చేద్దామంటేనే కొద్దిగా హెడ్ ఏక్ అనిపించింది. సరే స్టార్ట్ చేసాము, అయినా హెడ్ ఏక్ అని ఒక రెండు మూడు నిమిషాలు హెడ్ ఏక్ ఉంది. తర్వాత రిలాక్స్గా ఉంది, రిలీఫ్ అయిపోయింది అనమాట. ఇవాళ ఏం చేసుకుంటాం ఇవాళ ఇవాళ అనే ఆలోచన వచ్చింది ఒక రోజు.
సరే అండి.
ఆ రోజు సరే హెడ్ ఏక్ ఉంది అయినా లేదు లేదు అయినా దీక్ష చేయాలి సాధించాలి అని చెప్పి నేను దీక్ష కంప్లీట్ చేయాలని చెప్పేసి పట్టుదలతోటి మళ్ళీ ఒక పా- ఒక ఫైవ్ మినిట్స్ అలా హెడ్ ఏక్ వచ్చింది. తర్వాత మంచినే ఉంది.
సరే అండి. మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? ఏమైనా లోటు ఉందా?
లోటు ఏం లేదండి, సంతృప్తిగానే ఉన్నానండి. హ్యాపీ.
మన పీఠము అన్న సంతర్పణ చేస్తూ ఉంటామండి ప్రతి నెల ఒక దివ్యక్షేత్రంలో.
అంటే ఇప్పుడు
సో దాని గురించి మీ అభిప్రాయం ఏమిటి?
ఓకే ఓకే ప్రతి నెలలో చేస్తున్న annadanam చేస్తే మంచిదేనండి, మంచినే అనిపిస్తుంది. annadanam చేస్తుంటే మంచిదే, చేయడం మంచిది. మనకు కూడా ఆ, ఆ, annadanam అంటే మనకి ఆ, నేను కూడా మనం జనరల్ గా annadanam ఏదైనా అమ్మవారి అయిపోయిన తర్వాత నవరాత్రులు అయిపోయిన తర్వాత annadanam చేస్తుంటాం. అది కాకపోతే మన పీఠం నుంచి ప్రతి నెల చేస్తా ఉన్నారండి, నాకు అంత ఐడియా లేదు అది.
పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా ఉంటే చెప్పండి.
ఈ శారీరకంగా అంటే కొద్దిగా ఈ మధ్య అలసట లేదు, అలసట పెద్ద ఏం పనులు పెట్టుకోలేదు, బయటికి పోలేదు. కొద్దిగా ఇంకా ఒళ్ళు నొప్పులు అయ్యి ఉంటుండే జనరల్గా. నేను జనరల్గా ఎక్కువ ఆఫీస్ కూడా ఫైవ్ డేస్ పోయేది కానీ టూ త్రీ డేస్ వెళ్ళాను ఈ ఈ నైన్ డేస్ ఈ టెన్ డేస్ వరకు, టూ వీక్స్ కూడా. సో కొంచెం బాడీ పెయిన్స్ తగ్గినాయి, పెయిన్స్ కొద్దిగా రిలీఫ్ ఉన్నాయి. అంటే జనరల్గా ఈ నైట్ పడుకుంటే కాళ్ళు గుంజటం అట్లాంటివి గుంజుతా ఉంటాయి అప్పుడప్పుడు. సో అట్లాంటిది లేదు. ప్లస్ మైండ్ అయితే ప్రశాంతంగా ఉందండి అప్పుడు పూజ చేసుకున్నాను సేపు, జపం చేసుకున్నాను సేపు. తర్వాత కూడా అన్ని బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, వాటిని ఆ గుర్తు తెచ్చుకోవట్లేదు, మర్చిపోతున్నాం. ఓన్లీ దేవుడి మీదనే కాన్సన్ట్రేషన్ ఉంది మనకి, ఇది చేయాలి అది చేయాలి ఇది చేసుకోవాలి.
సరేనండి. ఇక్కడికి వచ్చాక సనాతన ధర్మం గురించి కానీ, దేవత గురించి కానీ, గురువు గురించి కానీ మీ అభిప్రాయం గతంలో ఎలా ఉంది? ఇప్పుడు మీరు ఏం నేర్చుకున్నారు?
అంటే మనం సనాతన ధర్మం అంటే మన జనరల్గా మన మన ధర్మాన్ని మన ఆచారాన్ని పాటించాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడాలి. అదే ఆ భాగంలోనే నేను యాక్చువల్గా నేను మా మేడం అడిగినప్పుడు కూడా ఇల్లు చేద్దామంటే చేద్దాం అనుకుని వచ్చేసాను వచ్చాను. కానీ నాకైతే మంచిగా అనిపించింది ఓవరాల్గా, అంతేనండి, అంతే.
సరే సరే అండి. అఖండ దీపం ఇంతకు ముందు పెట్టారా? ఇదే మొదటిసారా? అఖండ దీపారాధన అంటే భయం ఏమైనా వేసిందా? మీరు భయపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా? బాగా ఆనందపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే అఖండ దీపం అంటే జనరల్గా మేము ప్రతి సంవత్సరం గణేష్ నవరాత్రులు చేసినప్పుడు అంటే మన కాలనీ తరపున మేము చేస్తుంటాం. దాంట్లో పెట్టినప్పుడు అఖండ దీపం పెట్టాం. ఇంట్లో కూడా రెండు మూడు సార్లు పెట్టామండి. యాక్చువల్గా మన ఇది ఉంటుంది కదా, మన యమధర్మరాజుది పేరు ఎందుకు గుర్తు రావట్లేదు కానీ అప్పుడు ఒక టూ త్రీ డేస్ ఉంచుతాం ఆ నైట్ ఒక టూ డేస్ అలా. అప్పుడు అఖండ దీపం చాలా సార్లు ఉంచాం. ఎప్పుడు కూడా అఖండ దీపం ఇంట్లో ఆరిపోలేదు. మనం అదేంటిది ఆ గణేష్ని ఇంట్లో ప్రతిష్ఠించినప్పుడైనా కానీ, కాలనీలో చేసినప్పుడు కానీ, లేకపోతే మా ఊళ్ళో మా ఇంటి దగ్గర దేవుడు ఉన్నాడు అక్కడ ఎల్లమ్మ తల్లి, అక్కడ పెట్టినప్పుడు కానీ మనకైతే ఇప్పుడు అఖండ దీపం అయితే అఖండ దీపం అంటే భయం ఏం లేదండి, భయం లేదు. అఖండ దీపం చూస్తుంటే మనకి ఒక జ్యోతిని చూసినట్టు ఉంటుంది, మనకు ఒక వెలుగునిచ్చినట్టు.
అదే మీరు సొంతగా ఈ నవరాత్రులు చేసుంటే పూర్తి చేసేవారా? అంటే జపంలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, భయపెడుతూ కొన్ని జరుగుతూ ఉంటాయి, అలాంటి విషయాల్లో చేసేవారా?
ఆ చేసేవాడిని అండి. నవరాత్రులు అంటే ఇంక ఖచ్చితంగా ఉంటాను, ఉండాను ఉంటా అనుకుంటే ఉంటా, ఖచ్చితంగా ఉంటాం. నాకంటే కూడా మా మేడం ఇంకా కాన్ఫిడెన్స్.
సరే
ఎందుకంటే నేను అయ్యప్ప సమ్మాల కూడా వేసాను. నేను అయ్యప్ప సమ్మాలు కూడా forty one forty five days ఉన్నాను. ఇంతకుముందు varahi నవరాత్రులు ఉన్నాం. ఏదైనా అనుకుంటే ఏకాదశులు ఉంటూనే ఉంటాం అప్పుడప్పుడు. మా మేడం ఎప్పుడు ఏకాదశి పాటిస్తూనే ఉంటారు, ద్వాదశి పారాయణ చేసేంత వరకు ఆమె ఉంటూనే ఉంటారు. నేను అప్పుడప్పుడు ఎప్పుడు వీలు కుదిరినప్పుడు, లేకపోతే వైకుంఠ ఏకాదశి అప్పుడు కానీ, లేకపోతే ఇంకేదైనా పుణ్యదినాలలో పర్వదినాల్లో ఉంటారు.
సరే అండి. ఆ గురుముఖత మంత్రోపదేశానికి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
అంటే మనం చేసే జప సాధనలో అంటే జపంలో పంతులు గురువు గారు ఇచ్చిన జపంలో కొన్ని స్పెషల్ వర్డ్స్ అయితే యాడ్ అయినాయి. అవి మనకి యాక్చువల్గా అవి మనకు తెలియదు. సో నాకైతే కొద్దిగా డిఫరెంట్ అనిపించింది mantram కూడా. మంత్ర సాధన కూడా చేసినప్పుడు నాకు ప్రశాంతంగా అనిపించింది.
సరే అండి. అమ్మవారి గోరింటాకు పెట్టడం గురించి మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
ఆ గోరింటాకు మనం అంటే నేను పెద్దగా ఫాలో అవ్వలేదు, మా మేడం ఉన్నారు కాబట్టి ఆమె మొత్తం ఆమె చేశారు ఆ ప్రాసెస్. సో ఆ మేము గోరింటాకు తీసుకురావడం వరకు అవన్నీ రోలు కడగడం వరకు అవన్నీ మేము చేసాం. తర్వాత ఆమె రుబ్బి ప్రార్థన పూజ చేసేటప్పుడు సాయంత్రం మేము అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి సమర్పించాం. తర్వాత అంత అంతేనండి.
సరే అండి. అమ్మవారికి సారి ఇవ్వాలని గురువుగారు చెప్పారు, మీకు ఎలా అనిపించింది? ఇలా కూడా ఇస్తారా, మేము ఎప్పుడు వినలేదే అని ఏమైనా అనిపించిందా?
నాకు నాకు తెలుసండి, మేము విన్నాం అది. యాక్చువల్గా మేము ఎన్నిసార్లు ఇచ్చాం. ఇక్కడ మాకు అమ్మవారి టెంపుల్ కూడా ఉంది మా ఇంటి దగ్గరనే. మేము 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 కూడా కొత్తగా ఇక్కడ టెంపుల్ కట్టాము యాక్చువల్గా మా కాలనీ తరపు నుంచి. సో ఆ టెంపుల్లో మేము ఎప్పుడు అమ్మవారికి ఆ నవరాత్రులప్పుడు తొమ్మిది చీరలు కట్టిస్తూనే ఉంటాం. ప్లస్ మనం సారా ఇస్తూనే ఉంటాం, నా పంచామృతాలు అభిషేకాలు చేపిస్తూనే ఉంటాం గుళ్ళో. ఇంట్లో కూడా జనరల్గా అభిషేకం ప్రతిరోజు అభిషేకం చేస్తూనే ఉంటాం, కానీ పంచామృతాలు చేయం. పంచ మన సారే అనేది ప్రతిసారి ఇస్తూనే ఉంటాం. శ్రీరామనవమికైనా రాముల వారికి అమ్మవారికి బట్టలు తెస్తూనే ఉంటాం. సో అలా ఇలా మనం అమ్మవారికి ఎన్నిసార్లు సమర్పించుకున్నాం ఇక్కడ మన ఇక్కడ కూడా మా ఇంటి దగ్గర గుళ్ళల్లో కానీ మన ఇంట్లో కానీ. ఇప్పుడు ఏదైనా ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు ఉంటే కూడా మనం పెద్దలకు పెట్టుకుని దేవుడికి పెట్టుకున్నప్పుడు అట్లా కూడా చీర సారి సమర్పించుకుంటాం. అది ఆ ప్రాసెస్ అంతా నాకు తెలుసు. మా పెద్దోళ్ళు అందరూ ఏదైనా మా ఇంట్లో ఏదైనా పెళ్ళి అయినా ఏదైనా కార్యక్రమం ఉంటే కూడా ముందు దేవుళ్ళకి పెట్టుకొని వాళ్ళకి మనం కొన్ని పంచ శారీ పెట్టి ఇంత మనం కింద బియ్యం పోసి అమ్మవారి కలశం పెట్టి చేస్తాం కదా.
సరే అండి.
ఇప్పుడు అదొకటి అదొకటి వేసి వస్తే
అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు, ఎలా అనిపించింది?
అది అమ్మవారికి దిష్టి తీయటం అంటేనే నాకు నాకు అంటే పెద్దగా నాకు ఎప్పుడు వినలేదు నేను అలా. హలో,
హలో,
అది వినలేదండి యాక్చువల్గా. జనరల్గా మనుషులకు మనం తీసి మనకి తీస్తారు కానీ మన అమ్మవారికి తీస్తాం అనేది నేను వినలేదు. సరే గురువు గారు చెప్పారండి, ఇంకా మనం చేసాం ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసాం.
సరే అండి. అమ్మవారిని సాగనంపేటప్పుడు సాగనంపేటప్పుడు ఎలా ఉంది మీకు?
చెప్పిన తర్వాత మేమిద్దరం కూడా నేను మా వైపు గేట్ దాకా అట్లా నడుచుకుంటూ వెళ్ళి గేట్ తీసి వచ్చేసి, సో అమ్మవారు ఇప్పుడు దాకా మనకు ఒక అతిథి ఉన్నట్టుగా అనిపించింది మన ఇంట్లో. ఇప్పుడు ఆ ఇంటిని మన అతిథిని పంపించినట్టుగా అనిపించింది. కానీ అమ్మవారు అమ్మవారిని పోయినట్టుగా ఫీల్ అవుతున్నాం. మంత్ర సాధన చేస్తేనే మన అమ్మవారికి దగ్గర అవుతాం అనే దాని గురించే నేను బాగా కనెక్ట్ అయ్యానండి యాక్చువల్. అన్నప్రసాదం అంటే మనకి మనం ప్రతి నెల ఒక దగ్గర పెడుతున్నాం అన్న సరే, అది నాకైతే సంతోషంగా అనిపించింది.
సరే అండి. గురువు గారి సపోర్ట్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. ప్రతి విషయానికి రెస్పాండ్ రెస్పాన్స్ ఇచ్చారు. అన్ని విషయాలకి రెస్పాండ్ అయ్యారు. తెలియని విషయాలకు కూడా చెప్పారు. మనకి ఏదైనా ఇట్లా అవగాహన వచ్చిందంటే, ఇలా అనిపించిందంటే కూడా వివరణ ఇచ్చారు. మనకి ఇలా ప్రాసెస్ ప్రతి ప్రాసెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా మంచిగా అనిపించింది.
సరే అండి, చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇలా చేసుకుంటూ వెళ్తుంటే మనకి ప్రశాంతత ఉంటుంది. ప్లస్ మన ఆచార సాంప్రదాయాలు కాపాడిన వాళ్ళం అవుతాం. ప్లస్ మనం మన చూసి మన పిల్లలు నేర్చుకుంటుంటారు. మన సనాతన ధర్మాన్ని కాపాడినట్టు ఉంటుంది. ప్లస్ మనకు కూడా భవిష్యత్తులో ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఏదో ఒకటి సాధించాలంటే మంత్ర మంత్ర సాధన ద్వారానే దేవుణ్ణి చేరుకోవాలి. మరుజన్మ ఉండకుండా మోక్షం పొందాలంటే మనం మనకు చేసింది ఉందల్లా ఈ ప్రార్థన, జపం ఒకటి, జప సాధన, దేవుణ్ణి దేవుణ్ణి చేరుకోవాలి. మోక్షాన్ని పొందాలంటే మనం ఎంతో భక్తి చేసుకుంటేనే మనిషి మారాలి, మనుషులు మారాలి. మారి కూడా జప సాధన సైడ్ రావాలి. దేవుడు దేవుడికి వెళ్ళి చూడాలి, దేవుడు దేవుణ్ణి ఆరాధించాలి, భక్తిని పెంపొందించుకోవాలి. భక్తి అందరికీ కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. కానీ అందరూ ప్రేరేపించుకోవాలి భక్తి కోసం. భక్తి కోసం కొంత టైం కేటాయించాలి, రావాలి. కావాలి. అందరూ ఏంటంటే జస్ట్ మనం ఏదో ఏం చేస్తాంలే, దేవుడు అంటే ఏముందిలే అనే ఆలోచనతోటే ఉంటారు. ఏమి ఇచ్చిండులే, ఏముంది అనేది ఉంటుంది. కానీ దేవుడు ఏమి ఇచ్చి మనం ఇలా మనం బతికిన వాడిని, మన పుట్టు పుట్టుక కారణం ఆయన, మనం ఇది చేస్తున్నామంటే కారణం ఆయన అని నేను భావించి నేను భక్తితోటి మనం ఏదైనా సాధించవచ్చు. ముక్తిని పొందాలంటే భక్తే, భక్తి ద్వారానే చేసుకోవాలి. భక్తి చేసుకుంటూ పోతుంటే కూడా మనకి డైలీగా నేను మనం చేసుకుంటూ పోతుంటే కూడా సరే ఎన్నో కష్టాలు వస్తున్నాయి, మరి అన్ని కూడా అధిగమించుకుంటూ పోతున్నాయి, ఎక్కడ స్టక్ అవ్వట్లేదు. ముందుకైతే మనకు ఒక ఏదో ఒక దారి ఏదో దొరుకుతుంది.
సరే అండి, మీ రాజశ్యామల అనుభవాలు చక్కగా పాల్ చెప్పినందుకు చాలా సంతోషం అండి. శ్రీమాత్రే నమః.
Thank you so much. శ్రీమాత్రే.